ఆయన ఆనాడు విమానాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి అది ఎందుకు భారతదేశంలో మనం తయారు చేయలేము, శాటిలైట్లు ఎందుకు మనం తయారు చేయలేము అని పదే పదే ఆలోచించిన వ్యక్తి అబ్దుల్ కలాం గారు. ఆయన ఎప్పుడూ ఒక మాట అనేవారు, కలలను కనండి, కానీ ఆ కలల్ని నిజం చేసే వరకు అహర్నిశలు కృషి చేయండి అని చెప్పిన వ్యక్తి అబ్దుల్ కలాం గారు. ఆయన చెప్తామే కాదు, అది పాటించిన వ్యక్తి అబ్దుల్ కలాం గారు. 1969లో ఆయన ఇస్రోలో ఒక ప్రాజెక్ట్ డైరెక్టర్గా చేరి ఆనాడు రోహిణి శాటిలైట్ని, అంటే 1980లో రోహిణి శాటిలైట్ని సక్సెస్ఫుల్గా లాంచ్ చేసిన వ్యక్తి అబ్దుల్ కలాం గారు. తర్వాత మనం కూడా ఒకసారి చూస్తే పోఖ్రాన్ 2లో కూడా చీఫ్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్గా ఆయన ఉంటూ ఇతర దేశాలకి ఎక్కడ తెలియకుండా మనం సీక్రెట్గా న్యూక్లియర్ టెస్ట్ చేసామంటే ఆనాడు దానికి కారణం అబ్దుల్ కలాం గారు. అంతేకాకుండా 1998లో మన రాష్ట్రానికి చెందిన సోమరాజు గారితో, డాక్టర్ సోమరాజు గారితో కలిసి అతి తక్కువ ధరకి కార్నరీ స్టెంట్ ఆనాడు తయారు చేస్తాం జరిగింది. దానికి పేరు కూడా కలాం రాజు స్టెంట్ అని ఆ రోజు పెడతాం జరిగింది. 2012లో కూడా అతి తక్కువ ధరకి ఒక ట్యాబ్లెట్ తీసుకురావాలి, రూరల్ హెల్త్ కేర్ కావాల్సిన డేటా అంతా ట్యాబ్లెట్లో ఉండే విధంగా ఉండాలి అని ఆ రోజు వర్క్ చేసి దాన్ని కూడా కలాం రాజు ట్యాబ్లెట్ అని ఒక పేరు కూడా పెడతాం జరిగింది. 2012లో అప్పుడు ఒకసారి మనం చూస్తే వాజ్పేయి గారు భారతదేశానికి రాష్ట్రపతిగా ఎవరిని పెట్టాలి అని చర్చ జరిగినప్పుడు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అబ్దుల్ కలాం గారి పేరు ప్రతిపాదిస్తాం జరిగింది. వాజ్పేయి గారు కూడా అడిగారు, ఆయన ఒప్పుకుంటారా అంటే మీరు వదిలేసేయండి, అది నేను చూసుకుంటానని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు ఆ కాల్ అయిన తర్వాత కలాం గారికి ఫోన్ చేసి, ఇట్లా మీకు ఫోన్ వస్తుంది, దయచేసి మీరు యాక్సెప్ట్ చేయండి, ఎందుకంటే మీలాంటి వాళ్ళు దేశానికి రాష్ట్రపతి అవుతే నేను యువకుల్ని మీరు ఒక డైరెక్షన్ ఇవ్వగలిగిన వ్యక్తులు మీరు అవ్వాలి అని ఆయన కోరటం కూడా జరిగింది. దాని మేరకు ఆయన భారతదేశ రాష్ట్రపతిగా కూడా అయ్యారు. రాష్ట్రపతి అయిన తర్వాత ఏదో రాష్ట్రపతి భవనంలో ఉండటం కాదు, ప్రజలకు అందుబాటులో ఉండాలి, మా ఇల్లు కూడా ప్రజలకే ఉండాలని రాష్ట్రపతి భవనాన్ని ప్రజలకి ఓపెన్ చేసిన మొదటి రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు. ఒక ప్రజల రాష్ట్రపతిగా ఉన్నారు ఆయన రాదు. మనం కూడా ఒకసారి చూస్తే అహర్నిశలు ఆయన కష్టపడ్డారు. ఆయన ఏదైతే ఒక కలగన్నారో అది నిజం అయ్యే వరకు అహర్నిశలు కష్టపడిన వ్యక్తి అబ్దుల్ కలాం గారు. మనం కూడా చూస్తే చివరికి ఆయన చనిపోయినప్పుడు కూడా షిలాంగ్లో ఒక స్పీచ్ ఇస్తూ చనిపోయారు. సో ఆయన ఐడియాలజీ ఏదైతే ఉందో మన యువతి యువకులందరం మనం అది గుర్తుపెట్టుకోవాలి. అందరం కలలు కనాలి. కలలు కంటే కాదు, అది నిజమే వరకు అహర్నిశలు కష్టపడాలి. మొదటి అడుగు తీసుకోవాలి. అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం, కానీ ఎన్ని ఇబ్బందులు వచ్చినా అది అధిగమించుకుని మనం ముందరికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆయన 88వ జయంతి సందర్భంగా ప్రగాఢ నివాళి తెలుగుదేశం పార్టీ అర్పిస్తుంది. ఆయన ఆత్మ శాంతించాలి. అదేవిధంగా ఆయన ఏదైతే కలలు కన్నారో భారతదేశానికి అవన్నీ నిజం చేసే వరకు అహర్నిశలు తెలుగుదేశం పార్టీ మేమందరం కూడా కష్టపడతామని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.